అందరికీ వందనాలండి. మరి ఈరోజు బైబిల్ గ్రంథంలోంచి ఆదికాండము 3వ అధ్యాయము 8వ వచనం చూద్దాము. చల్లపూటను ఆదామును అతని భార్యను తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరుగా నున్నాను గనుక భయపడి దాగుకొండెనన్ను. అయితే ఈ సందర్భం చాలా వరకు కూడా తెలిసిందే మన అందరికీ కూడా. ఏంటి ఈ సందర్భము అంటే గనక, మొదట ఆదాము నిమిత్తం ఏదెను తోట సృజించబడింది, అవునా కదా? అవును. అంటే ఒక మానవుడు జీవించడానికి ఏవైతే అవసరమో భూమి మీద ప్రతి దాన్ని ముందు దేవుడు మానవుడి నిమిత్తం సమకూర్చి, తర్వాత నేలమట్టితో నరుణ్ణి చేసి, అప్పుడు అతని నాసికారంధ్రంలో జీవవాయువు వదగా నరుడు జీవాత్మాయను అన్నాడు. అంటే ఆదాములోకి ఊపిరి రావడం, కదలడం ఇవన్నీ మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత ఆ జంతువులతోనూ వాటితోనూ స్నేహం చేస్తూ ఉన్నప్పుడు ఆదాము ఒంటరిగా ఉండడం మంచిది కాదు, ఇక్కడ ప్రతిదానికి జత ఉంది, మరి ఆదాముకు కూడా జత ఉంటే బాగుంటుంది అని దేవుడు ఉద్దేశించి, దేవుడు ప్రణాళిక ప్రకారం ఆదాము నిమిత్తం ఎవరిని సృజించాడు దేవుడు? అవ్వమ్మ గారిని సృజించాడు. అయితే ఆదాము గారికి గాఢ నిద్ర కలగజేసి అతని పక్కటెముకలో ఒక ఎముకను తీసి దాని ద్వారా ఆమెని రూపొందించినట్లుగా మనకి లేఖన భాగాలు సెలవిస్తూ ఉంటాయి. అంటే ఆదాము గారి నిమిత్తం అవ్వమ్మ సృజించబడింది. ఈ వీరువురు కలిసి ఆ ఏదైనా తోటలో తింటూ, ఆ వీరికి నచ్చిన దాని చుట్టూ తిరుగుతూ ఇలా ఆహ్లాదకరంగా వారి జీవితం కొనసాగుతూ ఉంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే గనక, వీరు దేవునితో సెక్స్ సంబంధాన్ని కలిగి ఉన్నారు. అంటే వీరు అనుకున్నప్పుడు దేవునితో మాట్లాడుతున్నారు, దేవుడు వీళ్ళతో అంటే దేవుడు ఒక స్నేహితుడిలాగా ముగ్గురు కలిసి మాట్లాడుకున్నట్లుగా, ముగ్గురు కలిసి సంభాషణ చేసుకున్నట్లుగా, ఆ రోజుకు ఏదో టైంలో వీరితో దేవుడు, దేవుడితో వీరు కలిసి ముందుకు వెళుతూ ఉన్న సందర్భం అది. అయితే అలాంటి టైంలో దేవుడు ఆ ఏదెను తోటలో ప్రతి దానిపైన ఆదాము గారికి అవ్వమ్మ గారికి అధికారం ఇచ్చాడు. ఇవి మీకోసమే సృజించబడ్డాయి, మీరు దీంట్లో ఏదైనా సరే ఎప్పుడైనా సరే తినొచ్చు, ఏ ఆంక్షలు లేవు మీకు.
కాబట్టి కానీ ఒక్కటి ఏంటి ఆ ఒక్కటి అంటే, ఈ తోటలో ఏదైనా తినండి, కానీ ఒక్క ఫలం మాత్రం మీరు టచ్ చేయొద్దు, ఆ చెట్టు దగ్గరికి మీరు వెళ్ళొద్దు, దాని ఫలం మీరు తినడానికి వీల్లేదు అని చెప్పి దేవుడు వీరికి చెప్పినట్లుగా ఒక ఆజ్ఞను పెట్టినట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ విధంగానే వీళ్ళు ఆ జీవవృక్షము యొక్క ఫలం అంటే తెలివి వివేచన తెలియజేసే ఆ ఫలమును మాత్రము తినకుండా మిగతావన్నిటితో వీళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే ఒకరోజు ఆదాము గారు లేని సమయంలో ఒంటరిగా అవ్వమ్మంట మరి పళ్ళు కోయడానికి వెళ్ళిందో మొత్తం మీద తోటలోకి ఎందుకోగానే వెళ్ళింది. ఎవరికి ఒంటరిగా కనిపించిందంట? అపవాదికి. అక్కడ సర్పమునకు ఆమె ఒంటరిగా కనిపించిందంట. ఒంటరిగా కనిపించినప్పుడు వెంటనే ఆమెతో అక్కడ సర్పం మాట్లాడుతుందనమాట. ఏమైనా మాట్లాడుతుందంటే, ఈ ఫలం కూడా మీరు తినొచ్చు, కానీ దేవుడు ఏం చెప్పాడు? ఆ ఫలం తప్ప మీరు ఏదైనా తినండి అన్నాడు. కానీ ఇక్కడ ఈ సర్పం ఏమంటుంది? ఈ ఫలం కూడా మీరు తినొచ్చు, ఇది తిన్నప్పుడు మీరు ఆ దైవాంశ సంభూతులు అయిపోతారు, అంటే దేవునితో సమానంగా దేవుని కంటే గొప్పవారిగా అయిపోతారు మీరు అని చెప్పి చెప్పిన సందర్భంగా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అయితే కానీ ఈమెకి మాట గుర్తు రావాలి, గుర్తు రావాలా లేదా? ఏ మాట గుర్తు రావాలి? దేవుడు ఇక్కడ ఉన్న ప్రతి దానిపైన అధికారం ఇచ్చాడు కానీ మాకు దీనిపైన అధికారం ఇవ్వలేదు అన్న మాట, ఆజ్ఞ ఈమెకు గుర్తు రావాలి. కానీ గుర్తొచ్చింది ఈమెకి? గుర్తు రాలేదు. ఈమె కోసింది తినటమే కాకుండా మరలా తిరిగి వెళ్ళి ఎవరికి పెట్టిందంట? ఆదాము గారికి కూడా పెట్టినట్టుగా మనకి లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. ఆదాము గారికి కూడా పెట్టిన తర్వాత ఇద్దరూ తినేసిన తర్వాత అప్పుడు వీళ్ళకేం వీరి యొక్క కన్నులంట తెరవబడ్డాయంట. వీళ్ళు అప్పటి వరకు ఏమై ఉన్నారు? దిగంబరులుగా ఉన్నారు. కానీ ఆ విషయం వీళ్ళకి తెలియలేదు. ఎందుకంటే దేవుని మహిమ చేత వాళ్ళు నింపబడిన బట్టి వాళ్ళకి ఏం తెలియలే. కానీ ఎప్పుడైతే ఈ ఫలం తిన్నారో ఆ మహిమను కోల్పోయారు కాబట్టి వీళ్ళు ఏమై ఉన్నారంట? దిగంబరులమై ఉన్నారని తెలుసుకున్నారంట. తెలుసుకుని ఇప్పుడు దేవుని స్వరం వినపడుతుందన్నమాట. ఇప్పుడు దేవుని స్వరం వినపడడం, మరి రోజు సంభాషణ చేసుకుంటూ ఉంటారు కదా, వీళ్ళతో కలిసి దేవుడు మాట్లాడడం, దేవుడితో కలిసి వీళ్ళు మాట్లాడడం, సంభాషణ జరుగుతూ ఉంటుంది కదా. అలా జరిగిన ఆ విధంగానే ఆ రోజు కూడా ఆ సాయంత్రం కాల సమయంలో దేవుని వీళ్ళతో మాట్లాడే నిమిత్తం అక్కడికి వచ్చినప్పుడు అప్పుడు ఆదాము అవ్వ కనిపించట్లేదంట. ఆదాము నువ్వు ఎక్కడున్నావు అని అడిగితే అప్పుడు ఈ సందర్భం అనమాట. అప్పుడు చూడండి 3వ అధ్యాయము 8వ వచనం చూసుకున్నట్లయితే, చల్లపూటన ఆదాము అతని భార్యను తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా తోట్ల చెట్ల మధ్య దాగుకొనగా.
దేవుని స్వరం విన్నారు. విన్నప్పుడు ఎవరి ఎదుటికి రావాలి? దేవుని ఎదుటికి రావాలి, అవునా కదా? రావాల్సినప్పుడు వీళ్ళంట దేవుని స్వరం విని అప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళి దాక్కుంటున్నారంట? ఆ తోట చెట్లు వెనక్కి వెళ్ళి దాక్కుంటున్నారండి. ఎవరికి కనిపించకుండా? దేవునికి కనిపించకుండా. ఇక్కడ ఒకటి హాస్యాస్పదమైన సందర్భం ఏంటి అంటే, ఆయన కళ్ళు మూయగలమా మనం? కానీ మూయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ప్రయత్నం చేస్తున్నాము కానీ ముయ్యలేమన్న విషయం మీకు తెలుసు, నాకు తెలుసు, అవునా కాదా? అయినప్పటికీ కూడా ఇది దేవునికి కూడా తెలుసు, ఆయన చూసి చూడనట్లుగా ఉంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆయన కళ్ళు మూయడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ అది అసాధ్యమన్న విషయం ముయ్యాలని చూస్తున్న మనకు తెలుసు, కానీ దాన్ని కొనసాగించడానికే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఆజ్ఞ పెట్టాడు దేవుడు. ఏంటి ఆ ఆజ్ఞ అంటే, నువ్వు ఏదైనా చెయ్యొచ్చు కానీ అది మాత్రం వద్దు అన్నాడు. కానీ వీళ్ళ ఆజ్ఞను మీరేరా లేదా? మీరారు. ఇక్కడ ఆజ్ఞను మీరడం అంటే ఆజ్ఞ అతిక్రమమే ఏమయ్యింది? పాపమై ఉంది. కాబట్టి వీళ్ళు పాపం వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆ ఫలం వద్దు అన్నప్పుడు దానికి దూరంగా ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? అవ్వమ్మ ఫలం కోసుకుని తినేయడమే కాకుండా తీసుకొచ్చి మళ్ళీ ఎవరికి పెట్టింది? ఆదాము గారికి కూడా పెట్టింది. ఇక్కడ ఈరోజు మనం కూడా ఏం చేస్తున్నాము అంటే దేవుని కళ్ళు కప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఆయనకు కనిపించకుండా చూడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏటిని బట్టి ప్రయత్నం చేస్తున్నాం? మనం చేస్తున్న ఈ తప్పుదారులను బట్టే. అంటే దేవుడు ప్రతి ఒక్కరికి కొన్ని ఆజ్ఞలు పెట్టాడు. ఇది నీకు వద్దు అంటే దానికి వద్దు అన్నట్టుగా ఉండాలి. కానీ మనం పదే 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 దాంట్లో ఏం చేస్తామంటే కలిసిపోతూ ఉంటాం. కలిసిపోయి మరలా వచ్చి చేతులు కడుక్కుని మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చుంటూ ఉంటాం. మరలా కావాల్సినప్పుడు మళ్ళీ దాంట్లో కలిసిపోతూ ఉంటాం. అంటే దేవుడు నిన్ను లోకము నుండి వేర్పరిచి నిన్ను ప్రత్యేకింపబంధానిగా చూడాలనుకుంటున్నాడు. కానీ నువ్వేమనుకుంటున్నావంటే నేను లోకంలోనే కలిసి నిన్ను చూస్తాను, కలిసి లోకంతో కలిసి నేను నిన్ను చూస్తాను అని చెప్పి మనం అనుకుంటున్న వారుగా ఉన్నాం. ఇక్కడ ఆదాము అవ్వ అదే చేస్తున్నారనమాట. వీళ్ళు తినేసారు, పోనీ తినేసిన తర్వాత ప్రభువా మేము ఆపుకోలేకపోయాము, మా ఆశను మేము ఆపుకోలేక తినేసాము, ఈ విధంగా మేము అయిపోయాము అని చెప్పి అక్కడ ఒప్పుకుంటే గనక వారి యొక్క తప్పుదము లేకపోతే వారి యొక్క పాపము ఒప్పుకుంటే మరొక విధంగా ఉండేదేమో. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంట, ఒప్పుకోకుండా దాన్ని కప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట. ఈరోజు మనం కూడా మన జీవితంలో ఈ పాపం ఉండటం వల్ల నువ్వు దేవునికి హేయకరమైనది చేస్తూ దేవునికి వ్యతిరేకమైన మార్గంలో నడిచి దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వు పొందుకోలేవని దేవుని వాక్యం లేకపోతే వాక్యం చెప్తున్న దైవ సేవకుల ద్వారా మనం వింటూ ఉన్నాం. కానీ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నామా? అది మన జీవితంలో ఉన్నప్పుడు అది హేయకరమైనది, దాంతో దేవుని సేవించలేము అని తెలిసినప్పుడు కూడా దాన్ని ఏం చేస్తున్నామంటే విడిచిపెట్టడానికి కాదు, కప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మనం పాపాన్ని ఏం చేస్తూ ఉన్నామంటే హ్యాంగర్కి తగిలించిన షర్ట్లా చేస్తున్నాం అనమాట. అదేంటండి పాపం హ్యాంగర్ షర్ట్ ఏంటండి అంటున్నారా, అనుకుంటున్నారా? మీకు నేను చెప్తాను. ఇప్పుడు చూడండి, పురుషులు బయట నుంచి వచ్చారనుకోండి, వాళ్ళు షర్ట్ విప్పి హ్యాంగర్కి వేస్తూ ఉంటారు. వేసి లోపల వాళ్ళ కార్యక్రమం అది చూసుకుంటారు. తర్వాత మళ్ళీ వాళ్ళు బయటకు వెళ్ళాలనుకోండి, ఆ షర్ట్ తీసుకుని మళ్ళీ వాళ్ళు వేసుకుని బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. వాషింగ్కి వెళ్ళే వరకు కూడా హ్యాంగర్కే లేదంటే వాళ్ళ ఒంటి మీద ఉంటుంది ఆ షర్టు, అవునా? వాషింగ్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో షర్ట్ వస్తుంది. కానీ ఇక్కడ పాపముకి షర్ట్కి సంబంధం ఏంటంటే, మనం కూడా ఆ షర్ట్ ప్లేస్లో పాపాన్ని పెట్టుకున్నాం. అంటే నీకు కావలసినప్పుడు దాన్ని నువ్వు తగిలించుకుని దాన్ని కొనసాగిస్తూ ఉన్నావు. నీకు అక్కర్లేనప్పుడు దేవుడు గట్టిగా నీతో మాట్లాడినా, లేకపోతే ఏ దైవ సేవకుడి చేత వాక్యం చేత నువ్వు ప్రేరేపింపబడినా వెంటనే నువ్వేం చేస్తావు? అయ్య బాబు, ఇది నా జీవితంలో ఉంది, ఇది నా జీవితంలో ఉన్నప్పుడు ఈ పాపాన్ని విడిచిపెడితేనే కానీ దేవుని ఆశీర్వాదం నేను పొందలేనని ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు, కాబట్టి దీన్ని నేను విడిచిపెట్టాలని చెప్పి నీలో ఉన్న పాపంని హ్యాంగర్కి తగిలించినట్టుగా తగిలిస్తున్నావు అనమాట. నీకు అవసరం లేనంత వరకు అది అక్కడే తగిలించబడుద్ది. ఎప్పుడైతే నీకు అవసరం అవుద్దో మళ్ళా దాన్ని తీసుకొచ్చి నువ్వేం చేసుకుంటున్నావు? నీకు అవసరమైనప్పుడు దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నావు. కానీ ఇక్కడ ఆజ్ఞ అతిక్రమం పాపమై ఉంది. ఈరోజు మన జీవితాల్లో ఉన్న ఈ పాపాన్ని బట్టి దేవునికి దూరంగా ఉంటున్నాం. ఇక్కడ ఆదాముని దేవుడు అడుగుతున్నాడు. దేవుని స్వరం ఆదాము విన్నాడు. విన్నప్పుడు కూడా దేవునికి వీళ్ళు వెనకాల ఉన్నారన్న విషయం తెలీదా? తెలుసు. అయినప్పటికీ ఒప్పుకుంటారేమో అన్న ఉద్దేశంతో దేవుడు అంటున్నాడు అనమాట, ఆదాము నువ్వు ఎక్కడున్నావు అంటే ఇక్కడ నీ స్వరం విన్నాను, నీ స్వరం విని మేము దిగంబరులమై తెలిసిన విషయం కాబట్టి మేము నీ ఎదుటికి రాకుండా చెట్లు వెనక దాక్కున్నాం అని చెప్పి అంటున్నారనమాట. అంటే వాళ్ళు దాక్కున్నారు. ఎవరి స్వరం విని? దేవుని స్వరం విని. ఈరోజు దేవుడు నీతో మాట్లాడడానికి నీ జీవితంలో కూడా దేవునికి ఇదే పాపం కనిపిస్తూ ఉంది. ఈ పాపంతో దేవుణ్ణి నువ్వు సేవించడం, దేవత దేవుని ఆశీర్వాదం పొందటం, దేవునితో నడవడం అనేది అసాధ్యం. ఎప్పుడైతే నీ పాపం నువ్వు విడిచిపెడతావో, నువ్వు పరిశుద్ధపరచబడతావో, అప్పుడు మాత్రమే దేవుని హక్కును చేర్చబడిన దానిగా నువ్వు ఉంటావు. పాపముతో దేవుణ్ణి నువ్వు సేవించడం అనేది అసాధ్యమైన విషయం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, వీరు పాపం చేశారన్న విషయం తెలిసిన వెంటనే కనుక దేవుని ఎదుట అడిగినప్పుడు మరొక విధంగా ఉంది. వీళ్ళు అడగడానికి ప్రయత్నం చేశారా? చేయలేదు. కప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు బయట ఏదైనా సరే పురుషులు ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఇంటి దగ్గర స్త్రీలు ఫోన్లు చేస్తూ ఉంటారు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఎక్కడున్నారు ఎక్కడున్నారంటే వీళ్ళు పలానా చోటనున్న సంగతి చెప్పకుండా వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను అంటారు. విన్నారా మీరు? అంటే పోన్లేండి వారు దారిలో ఉన్నారు కాబట్టి వస్తున్నాను అన్నారండి, దాంట్లో తప్పేముందండి అంటారు. సరే, ప్రతి ఒక్క పురుషుడు అదే సమాధానం చెప్తే తప్పేమీ లేదు. ఇందులో కొంతమంది మాత్రం వ్యతిరేకంగా ఉంటారు. అంటే వాళ్ళు ఉన్న ప్లేస్ వేరు, చెప్పే సమాధానం వేరు. ఏంటా ప్లేసు?
దేవునికి హేయకరమైన ప్లేస్ అది. అది ఏదైనా అవ్వచ్చు, సినిమా హాల్ అన్నా కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఒకవేళ నీ భార్యకి పిల్లలకి ఇబ్బందికరమైన ప్లేసే అవ్వచ్చు, ఇంకేమైనా రకరకాలు ఉన్నాయి. దానికి ప్లేసెస్ అని చెప్పడానికి ఒకటి అని చెప్పి పర్టికులర్గా చెప్పడానికి అయితే ఏమీ లేవు, రకరకాల ప్లేసెస్ ఉన్నాయి. కానీ వాటి ఎక్కడ ఉన్నావు? ఈరోజు దేవుడు ఆదామును అడిగిన ప్రశ్నే నిన్ను కూడా అడుగుతున్నాడు. నువ్వెక్కడ ఉన్నావు అంటే, ప్రభువా నేను నీ సన్నిధిలో నేను నిలిచి ఉన్నాను, నాలో హేయకరమైనది విడిచిపెట్టి నీ ఎదుట నేను నిలబడి ఉన్నాను అని ఈ సాక్ష్యం ఈరోజు మన నోట్లోంచి రావగలగాలి. వస్తుందండి ఈ సాక్షి. ఒకవేళ ఈరోజే దేవుడు నిన్ను నన్ను ఈ ప్రశ్న అడిగితే మన దగ్గర ఆ సమాధానానికి తగిన సాక్ష్యం, లేకపోతే ఆ ప్రశ్నకి కరెక్ట్ సమాధానం మన దగ్గర ఉందా? చాలామంది జీవితాల్లో ఈరోజు లేదండి. అది స్త్రీలైనా అవ్వచ్చు, పురుషులైనా అవ్వచ్చు. పురుషులకు తెలియకుండా చేస్తున్న స్త్రీలు ఉన్నారు, అలాగే స్త్రీలకు తెలియకుండా చేస్తున్న పురుషులు ఉన్నారు, తల్లిదండ్రులకు తెలియకుండా చేస్తున్న పిల్లలు ఉన్నారు, పిల్లలకు తెలియకుండా చేస్తున్న తల్లిదండ్రులు ఉన్నారు. అంటే ఈరోజు ఎవరికి వారు ఈరోజు లోకం ఏ విధంగా ఉందంటే వారి వారి వయసుల రీత్యా లోకం ఆకర్షించే విధంగా ఉంది. యవనస్తుల్ని వారి ఆశల రీత్యా ఆహ్వానిస్తుంది, నడు వయసు వారిని వారి ఆశల రీత్యా లోకం ఆకర్షిస్తుంది. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు లోకం ఆకర్షిస్తుంది, ఎవరిని ఏమి విడిచిపెట్టట్లా. కానీ ఆకర్షణలో పడిపోకుండా నువ్వు దేవుని వైపు తిప్పబడాలి అంటే నువ్వు దేవుని ఆధీనంలో ఉండాలి, దేవుని స్వాధీనంలో నువ్వు ఉండగలగాలి. అలా ఎప్పుడు మనం ఉండగలము అంటే గనక మనలో ఉన్న పాపంను విడిచిపెట్టి పరిశుద్ధాత్మ చేత మనం పశ్చాత్తాపం పొందినప్పుడు మాత్రమే మనం దేవునికి ఇష్టలుగా, దేవునికి దగ్గరగా మనం జీవించగలుగుతాం. ఇక్కడ ఆదాము అవ్వ విషయంలో అదే జరిగింది. వారికంటూ ఒక లైన్ పెట్టాడు, కానీ వీళ్ళు లైన్ క్రాస్ చేసిన వారుగా ఉన్నారు. ఆ రోజు వాళ్ళకి ఆజ్ఞ పెట్టిన దేవుడు ఈరోజు నీకు నాకు ఆజ్ఞ పెట్టలేదా? పెట్టాడు. కానీ ఈరోజు మనం కూడా అదే లైన్ క్రాస్ చేస్తున్న వారుగా ఉన్నాం. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నారు. మరి ఈరోజు ఆ పాపంలో నింపబడిన దానిగా నువ్వు ఉంటే గనక దేవునికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటావు. ఆదాము దాక్కున్నట్లుగా చెట్లు వెనక్కి వెళ్ళి ఆదాము దాక్కున్నాడు. మరి ఈరోజు అదే ప్రశ్న దేవుడు నిన్ను అడిగితే నువ్వెక్కడున్నావు అని సమాధానం నువ్వు చెప్పగలుగుతున్నావా? చెప్పగలగాలి. అలాంటి కృపలోకి మనం నడిపింపగలగాలి. నీలో దేవునికి హేయకరమైన ప్రతిదాన్ని విడిచిపెట్టి పరిశుద్ధాత్మ చేత నిన్ను నువ్వు కడుక్కోనగలగాలి. కడుక్కున్నప్పుడు మాత్రమే ఆయన చేత మనం నింపబడతాం. అలాగే ఇంకొక వ్యక్తిని కూడా మీకు నేను చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి, అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 9వ వచనం చూడండి. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను అని ఉంది. ఇక్కడ ఐతుకు అనే ఒక యవనస్తుడు కనిపిస్తూ ఉన్నాడు మనకి. అయితే ఈ యవనస్తుడు ఎక్కడ కూర్చున్నాడంట? దేవుని మందిరంలోనే కూర్చున్నాడు. కానీ దేవుని మందిరంలో ఎక్కడ కూర్చున్నాడు అంటే కనుక మూడో అంతస్తులో అక్కడ ప్రార్థన జరుగుతుంది. ఆ ప్రార్థనలో ప్రసంగం చేస్తున్న ఆయన ఎవరు? పౌలు గారు. పౌలు గారు ప్రసంగం చేస్తున్నారు. అక్కడ మూడో అంతస్తులో కూడి వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అక్కడ కిటికీ ఉంటే ఆ కిటికీ దగ్గర కూర్చున్నాడంట. ఎవరు? ఈ ఐతుకు అనే యవనస్తుడు. ఈయనలో ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ యవనస్తుడు దేవుని మందిరం రావడం అలవాటు చేసుకున్నాడు, దేవుని సన్నిధిలో కూర్చోవడం అలవాటు చేసుకున్నాడు. కానీ కూర్చునే ప్లేస్ని ఎన్నుకోవడం ఈయన తప్పు చేశాడు. ఏమండి, కూర్చునే ప్లేస్ ఎన్నుకోవడం తప్పు ఏంటంటే ప్లేస్ లేదేమో ఉండే అందుకే కిటికీలో కూర్చున్నాడేమో అనుకుంటున్నారా? కాదు, ఇక్కడ జాగ్రత్తగా గమనించగలగాలి. ఇప్పుడు ప్లేస్ లేకపోతే కిటికీ పక్కన కూర్చోవాలి, లేదంటే కిటికీకి దగ్గరలో కూర్చోవాలి. కానీ ఈయన ఎక్కడ కూర్చున్నాడంట? కిటికీ మీద కూర్చున్నాడంట. ఎక్కడ కూర్చున్నాడు? కిటికీ మీద కూర్చున్నాడు. అంటే ఈ కిటికీ ఎక్కడుంది? మూడో అంతస్తులో ఉంది. మూడో అంతస్తు కిటికీ మీద కూర్చుంటే ఇబ్బంది కదా? ఇబ్బంది అయినప్పటికీ కూడా అతను అక్కడ కూర్చుని వింటున్నాడు. ఎందుకు అదే ప్లేస్ని ఎంచుకున్నాడంటే ఈయన, అదే నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకు ఆ ప్లేస్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి అంటే కనుక ఇక్కడ వాక్యము మిస్ అవ్వకూడదు, తర్వాత ఏం మిస్ అవ్వకూడదు, కిటికీలోని చూస్తే ఏం కనిపిస్తుంది, కింద ఏం జరుగుతుందో, ఆ ప్రాంతంలో ఏం జరుగుతుందో, ఆ రోడ్లో ఏం జరుగుతుందో, ఆ యొక్క సమాజంలో ఏం జరుగుతుందో అన్నది తెలుస్తుంది. అంటే లోకము ఎట్ ఏ టైం ఒకే టైంలో రెండు కవర్ చేసేయచ్చు అనమాట. ఇటు ఆత్మీయతలోనూ దేవునిలో కనిపించవచ్చు, అటు లోకంలో ఏం జరుగుతుందో కూడా మనకి తెలిసిపోవచ్చు. సో అందువల్ల ఆయన ఆ ప్లేస్ ఎందుకున్నాడేమో అనుకుంటాను నేను. కాబట్టి అక్కడ ప్లేస్ లేక కిటికీలో కూర్చోలేదు ఆయన, రెండింటిని కవర్ చేయ నిమిత్తం ఆ కిటికీలో కూర్చున్నాడు. ఈయన ఆ ప్లేస్ ఎన్నుకోవడం తప్ప కాదా? తప్పే. మొత్తం మీద ఆయన ఆ ప్లేస్లో కూర్చున్నాడు. ప్లేస్లో కూర్చున్నప్పుడు ఇంచుమించు అక్కడ రాత్రికాల సమయం అన్నమాట అది. సో ఏదో ఒక సందర్భంలో మరి నిద్ర వస్తూ ఉంటుంది కదా, కొన్నిసార్లు ఆల్ నైట్ ప్రేయర్స్లో మనకి నిద్ర వస్తూ ఉంటుంది కదా, ఆ విధంగానే ఆయనకు కూడా నిద్ర వచ్చిందనమాట.
మరి కూర్చున్న ప్లేస్ తప్పు కాబట్టి అక్కడి నుంచి ఎక్కడ పడిపోయాడంట? కింద పడిపోయాడంట. అంటే ఒకవేళ అటువైపు పడి ఉంటే కనుక ఇబ్బంది ఏమి ఉండేది కాదేమో, కానీ లోకంలో పడ్డాడు కాబట్టి ఇబ్బంది అయింది అక్కడ. ఇక్కడ ఈరోజు మనం కూడా ఏం చేస్తున్నామంటే, ఈరోజు మన యవనస్తులను దేవుణ్ణిలో పెంచాలని ఆశపడుతున్నాం, అవునా? తల్లిదండ్రులైన ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి, యవనస్తులకి దేవుణ్ణి పరిచయం చేయగలగాలి. ఎందుకు యవనస్తులకు దేవుణ్ణి పరిచయం చేయాలంటున్నానంటే, ఈరోజు మా పిల్లలు మా దగ్గరే ఉండి పీజీ వరకు కంప్లీట్ చేశారండి అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. 10th వరకు కూడా కష్టమైపోతుందండి. తల్లి దగ్గర బిడ్డలు ఉండి 10th క్లాసుల వరకు చదవడం కూడా కష్టమైపోతుంది. ఆ పిల్లలు ఏమైనా కొంచెం అల్లరి చిల్లరగా ఉన్నారంటే కనుక వెంటనే తీసుకెళ్ళి హాస్టల్ అంటున్నారు తల్లిదండ్రులు. 10వ తరగతి వరకు ఉండటం కూడా కష్టమైపోతుంది. అలాంటిది ఈరోజు నీ దగ్గర నీ పిల్లల కంటే లోకంలోనే నీ పిల్లలు ఎక్కువ ఉంటున్నారు. అలాంటప్పుడు లోకం ఈరోజు ఎవరిని ఏ విధంగా ఆకర్షిస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి వారికి పరిచయం చేస్తావో అప్పుడు ఒకవేళ నువ్వు వారి దగ్గర లేకపోవచ్చు, వాళ్ళు నీకు దూరంగా ఉండవచ్చు, కానీ వాళ్ళు ఎవరికి భయపడేవారుగా ఉంటారు నువ్వు దేవుణ్ణి పరిచయం చేస్తే అంటే, నా తల్లిదండ్రులు నన్ను చూడకపోవచ్చు, నా బంధువులు నా స్నేహితులు దూరంగా ఉన్నారు కాబట్టి నాకు చూడకపోవచ్చు, కానీ నన్ను నా దేవుడు చూస్తున్నాడు అనే భయాన్ని వారు కలిగి ఉంటారు. కాబట్టి ఏ పాపంలోనూ పడిపోకుండా వారు ఉంటారు. అందువల్ల ఈరోజు మన యవనస్తులకి, మన బిడ్డలు వారు బాల్యంలో ఉండగానే దేవుని సన్నిధికి వాళ్ళని నడిపించడం నేర్పించాలి. ఒకవేళ ఈరోజు అమ్మ పిల్లలు రాలేదంటే పిల్లలు చదువుకుంటున్నారండి అన్నాడు. అవును, తర్వాత కూడా వాళ్ళు చదువుతారు, కానీ ఆదివారం 2 గంటల సేపు నువ్వు దేవుణ్ణి వారికి పరిచయం చేయలేకపోతే కనుక, దేవుని సన్నిధిలో వాళ్ళని కూర్చోబెట్టలేకపోతే కనుక రేపొద్దున్న వాళ్ళ నిమిత్తం నువ్వు దుఃఖించవలసిన పరిస్థితులు వస్తాయి. ఎందుకండి అంటే కనుక ఈరోజు ఎప్పుడైతే మన యవనస్తులకి మనం దేవుణ్ణి పరిచయం చేస్తామో వారు దేవునికి భయపడేవారుగా ఎదగడం వల్ల లోకంలో ఎలాంటి వాటి విషయంలో కూడా ఇది మంచేదో చెడేదో హేయకరమైనదేదో వారికి తెలుస్తుంది కాబట్టి వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ నువ్వు దేవుని పరిచయం చేయలేదు, దేవుని భయం లేదు, తల్లిదండ్రులు భయం లేని వారుగా వారు ఉంటే గనక దేవునికి వ్యతిరేకమైన స్వభావంలో వారు వస్తూ ఉంటారు. అప్పుడు నీ పరిస్థితి ఏంటో తెలుసా? వీధి చివర ఏదో గొడవ జరుగుతుందని పక్క వాళ్ళు చెప్పారనుకోండి, మొదట నువ్వే పరిగెడతావు. ఎందుకు పరిగెట్టావు? గొడవ ఏంటో కనుక్కుందామని కాదు, ఆ గొడవలో మా వాడెక్కడైనా ఉన్నాడా, వాడేమన్నా మాట్లాడుతున్నాడా, వాడిని ఏమన్నా కొడుతున్నారా, వాడేమన్నా ఇబ్బందిగా ఉన్నాడా, వాడిని బయటికి తీసుకురావాలని పరుగులు పెడుతూ ఉంటాం. ఎందుకు ఈ పరిస్థితి? ఎందుకు ఈ పరిస్థితి అంటే నీవు నీ బిడ్డలైన వారికి దేవుణ్ణి పరిచయం చేయలేకపోవడం వల్ల. ఎప్పుడైతే మన బిడ్డలైన వారిని దేవునికి పరిచయం చేస్తారో వారు చిన్ననాటి నుండి కూడా మన మీద కంటే, తల్లిదండ్రులైన మన మీద కంటే దేవుని మీద ఎక్కువ ఆధారపడేవారుగా వాళ్ళని పెంచగలగాలి. అలా పెంచినప్పుడు వారు దేవుని యందు పక్కకు తప్పిపోయేవారుగా ఉండరు వాళ్ళు. ఎందుకంటే ఈరోజు యవనస్తులు ఒక మాట ఉంటుంది, కుడుముకు కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా ఉండగలగాలి. ఎందుకు తొట్టిల్లకుండా ఉండగలగాలి? ఎందుకంటే లోకము ఆకర్షిస్తుంది కాబట్టి అటువైపు త్రొట్టిల్లిపోయేవారుగా కాక దేవుని వైపు నడిచేవారుగా ఉండాలి. ఈ యవనస్తుడు కూడా వారి తల్లిదండ్రులు ఆ విధంగానే ఆలోచించారు. అందువల్ల ఈ యవనస్తుడు ఎక్కడ కూర్చున్నాడు? దేవుని మందిరంలో కూర్చున్నాడు, దేవుని వాక్యం అంటున్నాడు. కానీ కూర్చుని వాక్యం వినే ప్లేస్ని ఇతను తప్పుగా ఎన్నుకున్నాడు కాబట్టి కింద పడిపోయిన వ్యక్తిగా ఉన్నాడు. నిద్రాభంగంతో జోగి నిద్రాభంగంలో ఉన్నాడు కాబట్టి ఎక్కడ పడిపోయాడంట? లోపలికి పడితే ఒక విధంగా ఉండేది, ఎక్కడ పడిపోయాడు? లోకంలో పడిపోయిన వాడుగా ఉన్నాడు. ఈరోజు మరి నీ బిడ్డలైన వారికి ఎవరిని పరిచయం చేస్తున్నావు? ఒకవేళ నీ బిడ్డలను కూడా దేవుడు ఇదే ప్రశ్న అడిగితే, ఎక్కడ ఉన్నావు నీ బిడ్డలను అడిగితే నీ బిడ్డలు ఎక్కడున్నారని ఈరోజు సమాధానం చెప్తారు. ఒకసారి దేవుడు కాదు, నీ బిడ్డలకు ఫోన్ చేసి నువ్వే అడుగు, అరే ఎక్కడున్నారా అంటే నీ బిడ్డలు నీకు కరెక్ట్గా చెప్తారా ఎక్కడున్నామా అన్నది? ఏమో చెప్పలేము, ఎందుకంటే పరిస్థితులు మనకు అనుకూలంగా ఏమీ లేవు. కాబట్టి ఇక్కడ ఆదామును అడుగుతున్నాడు దేవుడు, ఎక్కడున్నావు ఆదాము అంటే నేను చెట్టు వెనకాల దాక్కున్నాను. ఎందుకు దాక్కోవాల్సి వచ్చింది? దేవుని ఆజ్ఞను మీరి పాపంలో పడిపోయాడు కాబట్టే, పాపం చేశాడు కాబట్టే ఆ పాపంను కప్పుకునే ప్రయత్నంలో ఎవరిని నుంచి దాక్కోవాలని ప్రయత్నం చేస్తున్నాడో? దేవుని నుంచి దాక్కోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు దేవుడుకు నీకు కూడా అదే ప్రశ్న వేస్తున్నాడు, నువ్వెక్కడున్నావు అంటే, అవును ప్రభా, నేను నీకు దూరంగా మిగిలిపోయాను, నేను నీకు విరోధమైన పాపం చేసి నేను నీ దగ్గరగా జీవించలేని పరిస్థితిలో నేను ఉన్నాను. ఈ సమాధానం కాదు దేవుడు నీ నుంచి కోరుకుంటుంది. ఏంటి అంటే, అవును ప్రభా, నేను ఫలానా చోట ఉన్నాను, ఈ పరిస్థితుల్లో ఉండి నీ సన్నిధిలో నేను ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాను, నాకు ఈ అవసరం బట్టి ఈ విధంగా నీ సన్నిధిలో నేను అడుగుతున్నాను అని సమాధానం కొరకు దేవుడు ఈరోజు నీ వైపు చూస్తున్నాడు. ఇక్కడ మరొకటి, ఐతుకు అనే యవనస్తుడు దేవుడు మన ముందు పెట్టాడు. ఈ ఐతుకు అనే యవనస్తుని గురించి కూడా మనం విన్నాం. అయితే ఈ ఐతుకు అనే యవనస్తుడు దేవుని సన్నిధిలో ఉన్నాడు, దేవుని వాక్యమే వింటున్నాడు. కానీ ఎక్కడ రెండింటిని సమపాళ్ళ మీద, అంటే అందుకే అంటారు రెండు పడవల మీద అంట కాలు వేయకూడదంట, వేస్తే గమ్యం చేరతామా? లేదు. ఈ ఐతుకు అదే ప్రయాణం చేశాడనమాట. ఇటు అక్కడ ఆ కిటికీ మీద కూర్చుని ఇటు దేవుని వాక్యము వింటూ లోకాన్ని చూస్తూ నిద్రాభంగం చేత లోకంలో పడిపోయిన వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు మన యవనస్తులకు దేవుని పరిచయం చేయగలగాలి. అప్పుడు లోకంలో పడిపోయేవారుగా వారు కాదు, దేవుని యందు విశ్వసించిన వ్యక్తిగా, దేవునికి భయపడేవారుగా వారు ఉంటారు. ఈరోజు దేవుని వాక్యం ద్వారా రెండు విషయాలు ఈ ఇద్దరు వ్యక్తుల్ని దేవుడు మన ముందుంచాడు. ఒకరు పాపం చేసిన వారుగా ఉన్నారు, అంటే ఆజ్ఞను అతిక్రమించిన వారుగా ఉన్నారు. మరొక యవనస్తుడు లోకమును దేవుని ఒకేసారి చూడాలనుకుని లోకంలో పడిపోయిన వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు మరి నువ్వెక్కడున్నావు? దేవుడు నిన్ను అడుగుతున్నాడు. మరి నువ్వెక్కడ ఉండాలని ఆశపడుతున్నాడు దేవుడు? ఒకవేళ దేవుడు ఉన్నత స్థితిలో నిన్ను ఉంచాలని ఆశపడుతుండే ఆ స్థితిలోకి రావడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
ఉండగలగాలి. మనల్ని మనం సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం విన్న వాక్యాన్ని బట్టి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు నాయన తండ్రి ప్రభువా యేసయ్య. ఆదామని అవి మా ముందుంచావు తండ్రి ప్రభువా యేసయ్య. దేవుని స్వరం వారు వినినప్పుడు తండ్రి వారు దాక్కున్న వారుగా వారు ఉన్నారు అని చెప్పి నీ లేఖన భాగాలు సెలవిస్తున్నాయి తండ్రి. ఎందుకు దాక్కోవాల్సి వస్తుంది అంటే మేము దిగంబరులమై ఉన్నాము వారు చెప్తున్నారు. ఎందుకు దిగంబరులుగా ఉన్నారంటే మేము తినకూడని పండు మేము తిన్నాం అంటే ఆజ్ఞను అతిక్రమించిన వారుగా వారు ఉన్నారని తెలియజేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన. అవును తండ్రి, ఈరోజు మాకు కూడా కొన్ని ఆజ్ఞలు పెట్టావు తండ్రి ప్రభువా యేసయ్య. వాటిని అతిక్రమించే వారుగా ఉండాలని మేము ఆశపడట్లేదు తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి, మాలో ఉన్న పాపమును విడిచిపెట్టి తండ్రి నీకు దగ్గరగా నీకు ఇష్టలుగా మేము జీవించాలని ఆశపడుతున్నాము తండ్రి ప్రభువా యేసయ్య. మాలో ఉన్న పాపమును తండ్రి ప్రభువా శాశ్వతంగా తొలగించుకోవాలని ఆశపడుతున్నాము తండ్రి. అంతేగాని సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి దాన్ని మేము తగిలించుకునే వారుగా ఉండాలనుకోవట్లేదు ప్రభువా యేసయ్య. అవును తండ్రి, పరిశుద్ధాత్మ చేత పశ్చాత్తాపం పొంది మాలో ఉన్న పాపం విడిచిపెట్టాలని ఆశపడుతున్నాము తండ్రి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి మీరు దయచేయమని అడుగుచున్నాము తండ్రి ప్రభువా యేసయ్య. ఎవరైతే కళ్ళు మూసి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డకి నీ ఆశీర్వాదాన్ని దయచేయమని అడుగుతున్నాం తండ్రి. నీకు వందనాలు నాయన తండ్రి ప్రభువా. అవును తండ్రి, మా పాపము మాలోంచి పోయినప్పుడు నీవు మమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నావు తండ్రి ప్రభువా. మా పాపం మేము విడిచిపెట్టి తండ్రి ప్రభువా నీ యందు బహుమానం పొందుకునేవారుగా మేము ఉండాలని అట్టి కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి ప్రభువా యేసయ్య. అలాగే తండ్రి, ఐతుకని యవనస్తుడు మా ముందుంచావు తండ్రి ప్రభువా యేసయ్య. ఈ ఐతుకని యవనస్తుడు దేవుని మందిరంలో ఉన్నాడు, వాక్యమే వింటున్నాడు. కానీ ఏ ప్లేస్లో కూర్చుని వినాలో తండ్రి ప్రభా సరైన అవగాహన లేక అక్కడ కూర్చుని వినటం వల్ల లోకంలో పడిపోయిన వాడుగా ఉన్నాడు తండ్రి. ఈ రోజు మా యవనస్తులు లోకంలో పడిపోయేవారుగా కాదు తండ్రి ప్రభువా యేసయ్య. బలవంతుని చేతులను బాణముల వలె మా యవనస్తులు వాడబడాలని మేము ఆశపడుతున్నాము తండ్రి. అట్టి కృపను మా యవనస్తులకి మా బిడ్డలకి మీరు దయచేయమని అడుగుచున్నాము తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి ప్రభా, మా యవనస్తులు లోకమునకు బానిసగా కాదు తండ్రి ప్రభువా యేసయ్య, నీ చేతిలో తండ్రి బలమైన పాత్రలుగా వారు వాడబడాలని మేము ఆశపడుతున్నాము తండ్రి. నీకు భయపడేవారుగా వారు ఉండాలని మేము ఆశపడుతున్నాము తండ్రి. అట్టి కృపతో మా యవనస్తులు నింపమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.